ఫైనల్లీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విషయాలు దేవుడు ఎలా వాడుకుంటాడో మనకే తెలియదు. రీసెంట్గా క్రిస్మస్ టైంలో ఒక ఒక సాంగ్ పాపులర్ అయింది. ఏ సాంగ్? కోయి కోయి సాంగ్. నేను మా పిల్లలకి చెప్పా, మీరు ఊరికి ఊరికే మాకు వ్యూస్ ఎన్ని వచ్చాయని చూసుకుంటారు కదా, ఈ పాట పాడండి బోల్డ్ వ్యూస్ వస్తాయంటే ఏ పాట అని చెప్పి ఇద్దరు షాక్ అయ్యారు, ఇదేంటి ఇలా ఉంది పాట అని. సో you know you know ఇప్పుడు ఆ పాట పట్టుకొని ఎంత పాపులర్ కొంతమంది డ్యాన్స్ లేసారు. తర్వాత మధ్యలో ఏం తెలిసింది? ఆయన సాక్ష్యము, మహాద్భుతమైన సాక్ష్యం కదా. ఆయన్ని ఆయన్ని హేళించే ఆయన్ని హేళన చేసే విధానంలో, ఓకే, ఆయన్ని ఎక్కిరించే విధానంలో ఆయన సాక్ష్యము గనక వింటే నాలుక పట్టుకోవాల్సిందే, అవునా కదా? What a mighty testimony. ఎంతమంది విన్నారు ఆయన సాక్ష్యం? You see what a powerful testimony. నేను అసలు ఈ సాక్ష్యం ఎప్పుడైనా తెలుసా? ఎప్పుడో విన్నాను, ఇరవై సంవత్సరాల ముందు. ఆయన ఈ పాటికి ముసలోడు అయిపోయి ఉన్నాడు అంటే చూస్తే యంగ్గా ఉన్నాడు ఆయన అప్పుడు. ఇప్పుడు you know he still alive. I we heard it long time ago. ఎప్పుడో మేము మా ఇంజనీరింగ్ చదువుకున్న టైంలో మేము విన్నాం ఈయన సాక్ష్యాలు. ఏం పేరు ఆయన పేరు? Yeah, I heard his name. And then you know ఆయన సాక్ష్యం ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత అంటే ఆయన నమ్మకాన్ని, అంటే ఫస్ట్ మామూలుగా సాక్ష్యం చెప్తే ఎవరు వినరు కదా, అందరూ ఇదేం పాటను వెరైటీగా అందరూ వైరల్ అయిపోయింది. ఎప్పుడైతే ఆయన సాక్ష్యం విన్నారో అందరికీ కళ్ళు బయలు గమ్మాయి. అంటే ఒక రకంగా ఏసై నామము ఆ అవమానములోంచి ఏమొచ్చింది? ఏసై నామానికి ఘనత కూడా వచ్చింది. You know they shut his mouth. That's a mighty testimony. Okay, so if you want become popular, sing this song. Okay, all right. Anyway.